నాడు బంధువులు ఇంటికొస్తే చాలు ఉన్నన్ని రోజులు పండుగే గుండె నిండుగా సంబూరమే ఆరు బయట నులక మంచంపై పడుకోని కబురులెన్నో చెప్పుకుంటుంటే మనసు నిండుగా సంతోషమే వాళ్ళు తిరిగి ప్రయాణం అవుతుంటే ఇంకో రోజుంటే బాగుండనిపించి ఎక్కే బస్సు వచ్చి వెళ్ళిపోయేదాకా చెప్పు జ్ఞాపకమే బరువైన గుండెతో బాధపడేది కన్నీళ్లతోనే సాగనం పేది బరువైన గుండెతో బాధపడేది కన్నీళ్లతోనే సాగనంపేది ఆనాటి ప్రేమలు ఏమాయరో బంధాలు బంధుత్వం ఎటువాయరా డబ్బు బంధాలే మిగిలేనురో మనుషులే దూరమయ్యేనురా